టిప్పర్ లారీ కూడా వచ్చాడు. టిప్పర్ లారీ అసలు సిప్స్తో ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
వాడు కొంచెం బ్యాక్కి వెళ్తే బాగుంటుంది. ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్ వేసుకుని స్పీడ్ బ్రేకర్ కనపడుతుంది కదా, మళ్ళీ క్రాస్కి ఎక్కించండి చెప్తాను.
ఉమ్. మీరు కొద్దిగా ఇట్లా కట్ చేసుకోపోయారా?
స్లోగా లేకపోతే కొద్దిగా రేజ్ అవ్వండి, వెళ్ళండి. క్రాస్ కటింగ్ ఇవ్వండి, ఇవ్వండి, క్రాస్ తిప్పండి, రైట్ తిప్పండి. ఇప్పుడు రైట్ వెళ్ళండి, రైట్కి రేజ్ అవ్వండి, రేజ్ అవ్వాలి, ఎక్కలు కదా రేజ్ అవ్వాలి, ఇంజిన్ ఆపకూడదు, రేజ్ అవ్వాలి. ఓకే, రైట్కి వెళ్ళిపోండి. ఓకే, ఇది వెళ్ళిపోయినా ఉండే వ్యాన్ అంబులెన్స్, దానికి ఎమర్జెన్సీ ముందుకు లేదు, దానికి అంబులెన్స్కి వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి, వెళ్ళొచ్చు. స్లో క్లచ్ డౌన్ చేయండి. ఆ ఓమ్ని వెళ్ళిపోయిన తర్వాత వన్ జీ ఓకే, స్లోగా వెళ్ళిపోండి. ఆరు ఆరును కూడా వెళ్ళండి. ఓకే, ఇప్పుడు లెఫ్ట్ స్ట్రైట్ చేసుకోండి. ఓకే వెళ్ళండి. మధ్యలో అటు పక్క ఆరు ఉంది, ఇటేమో ఇది ఉంది, స్ట్రైట్ వెళ్ళిపోండి. వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోండి, రైట్ వచ్చినాక సెకండ్ గేర్ వేసేయండి, రైట్ లేపండి, రైట్ అంతే. మళ్ళీ ఇక్కడ గోతులు ఎక్కువ ఉంటాయి ఈ రోడ్లో, చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళండి, రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళండి, ఈ విధంగా వెళ్ళవచ్చు. రైట్ కుదుపులు అన్నమాట బాగా ఎక్కువగా వెళ్ళిపోండి. రైట్ మెయిన్ ఏంటంటే మనం కంగారు పడకూడదు, మనం కంగారు పడితే కారు కంగారు పడదు. లెఫ్ట్ కూడా ఉండండి గోతులు. ఓకే రైట్ వెళ్ళచ్చు, వెళ్ళిపోండి. రైట్ కొద్దిగా ఎక్స్ట్రా ఉండండి, రైట్ అంతే. రోడ్డు అంతా స్కాన్ చేయాలి, ఎటు నుంచి ఏం వస్తుంది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవ్ చేసేటప్పుడు. రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, మిర్రర్స్ ద్వారా ఆధారపడాలి.
ఉమ్.
వెళ్ళండి, రైట్ వెళ్ళొచ్చు.